నమస్తే, welcome to Telugu popular TV. నేను మీ విజయ. ఈరోజు నాతో పాటు ప్రముఖ cine critic dasari vignan గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే.
పుష్ప 2 రిలీజ్ అయ్యి ఆల్మోస్ట్ 1 మంత్ అయిపోయింది. కానీ దీనికి సంబంధించి ఇంకా అలా కొనసాగుతూనే ఉన్నాయి. పాపం అంత సక్సెస్ని ఇచ్చిన. అయితే అసలు అల్లు అర్జున్ అరెస్ట్ వల్ల ఎవరికి ఉపయోగం అంటారు, ఎవరికి నష్టం అంటారు?
ఎవరికి ఉపయోగం లేదు, ఎవరికీ నష్టం కూడా లేదు. సీరియస్గా చెప్పాలి అంటే because something was happen. దిష్టి పోయింది అనుకో, మరీ 2000 కోట్లు వసూలు చేసే సినిమా అంటే ఆ మాత్రం దిష్టి తగలడం అంటే సామాన్యమే, పోయింది అనుకుందాం. అండ్ దీనివల్ల అల్లు అర్జున్కి వచ్చే నష్టం అయితే ఏం లేదు.
ఓకే.
అండ్ ఈ అరెస్ట్ వల్ల ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే నార్త్లో కలెక్షన్స్ ఇంకా పెరిగాయి.
ఓకే.
అంటే న్యూస్ చూసారు, ఏంటి ఏదో హీరో అరెస్టా, ఏమైంది, ఏ హీరో, పలానా హీరో అంటే, అరే మొన్న వచ్చిందిగా పుష్ప, ఆ హీరోనా, ఎందుకు ఏమైంది, లేదు థియేటర్ దగ్గర ఇలా జరిగిందంట, పాపం ఆయన అరెస్ట్ చేశారు.
<chuckles> ఓకే.
అందరూ పాపం అనే వాళ్ళే తప్పితే నథింగ్. అండ్ అసలు అంతగా తొక్కి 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 మరీ వెళ్ళే అంత ఏముందిరా ఈ సినిమాలో అని చూస్తున్నారు.
ఓకే. ఓకే. ఓకే.
నీకు అర్థమైందా సిట్యువేషన్?
అర్థమైంది. అర్థమైంది.
ఇప్పుడు సినిమాకి బజ్ ఉండడం వేరు, మనుషులు చచ్చేలాగా తొక్కి తొక్కి మరీ హాల్కి వెళ్ళి నేను చూడాలనుకోవడం వేరు.
<giggles> అంతలా సినిమాలో ఏముందని ఇంకా జనాలు చూస్తున్నారు.
అంతలా ఏముందిరా దీంట్లో, తొక్కి తొక్కి చంపేసి మరీ చూసే అంతలా ఏముంది దీంట్లో అని చూస్తున్నారు.
<chuckles> ఓకే.
చూసి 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 హిట్ అయింది. తొక్కిసలాట వల్ల ఆ బన్నీ వల్లే తొక్కిసలాట జరిగింది అన్న పదం వల్ల బన్నీకి లాభమే జరిగింది తప్పితే నష్టం జరగల.
ఓకే.
నెక్స్ట్ ఎవరు కూడా ఇప్పటికీ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అంటున్నారు తప్ప పలానా సంధ్యా థియేటర్ అల్లు అర్జున్ కూడా ఎవరు అనట్లా, నథింగ్ లైక్ that.
<chuckles> Okay.
ఆ ట్యాగ్ ఏదో తగిలిద్దామని చూశారు, బట్ అది అవ్వల. నెక్స్ట్ బెనిఫిట్ షోలు రద్దు, ఆ రద్దు, ఈ రద్దు, అల్లు అర్జున్ వల్లే మీకు నష్టం జరిగింది అని ఎంతమంది అయితే మద్దతు తెలపడానికి వెళ్ళారో అరెస్ట్ తర్వాత వాళ్ళందరి చేత ఈయన మీద బురద జల్లించే ప్రయత్నం చేశారు.
ఓకే.
అయినా సరే అది కూడా వర్కౌట్ అవ్వాల.
ఓకే.
సో అల్లు అర్జున్ అల్లు అర్జునే, ఆ బ్రాండ్ అంతే. పుష్ప is a brand అని సినిమాలు ఎలా ఉందో అది అంతే. ఏదేమైనా ఎవరు కూడా ఆ ఇమేజ్ని తీయలేకపోయారు. ఇప్పుడు కలెక్షన్స్ గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
నేను సంవత్సరం నుంచి చెప్తున్నా, ఇది 2000 కోట్లు తీస్తుంది, 2000 కోట్లు తీస్తుంది అని. ఆబ్వియస్లీ 1800 CR అయితే క్రాస్ అయింది. ఫాస్టెస్ట్ క్రాస్ మళ్ళీ లాంగ్ రన్ అంటే ఓ 50 రోజులకో 60 రోజులకో కాదు, గబగబ గబగబ అయిపోయింది. 3 వారాలకే మొన్న 1705 తీసింది. ఇప్పుడు 4 వారాలకి బ్రహ్మాండమైన రిజల్ట్స్.
ఓకే.
అండ్ ఇకపోతే మిగతా సినిమాలన్నీ కూడా జపాన్లు, చైనాలు అక్కడ ఇక్కడ వేసుకొని ఇంకా ఇంకా సంపాదించుకున్నారు.
పుష్ప కూడా అంతే, మిగతా మిగతా లాంగ్వేజెస్లో రిలీజ్ అయ్యి చేసేస్తే ఈజీగా 2500 కూడా క్రాస్ చేస్తుంది.
ఓకే. ఓకే.
ఎలా అయితే RRR జపాన్లో 100 రోజులు ఆడిందో దీనికి కూడా ఆ సత్తా ఉంది. అండ్ నవరసాలు ఉన్నాయి. పుష్ప అనే ఒక క్యారెక్టర్ని మీరు చూస్తున్నారు. ఎందుకు వెతుక్కుంటూ వెతుక్కుంటూ 69th film award పుష్పకు వచ్చింది అంటే, ఇప్పుడు పుష్ప అస్సలు ఎవరికి తగ్గడు, ఆ క్యారెక్టర్ అలా మెయింటైన్ చేసుకుంటూ వచ్చాడు.
అవును. <chuckles>
తగ్గాల్సి వచ్చినప్పుడు మొహంలో ఎక్స్ప్రెషన్స్ బాగానే ఇచ్చాడు.
ఓకే.
అండ్ భార్య మీద ప్రేమను ఎలా చూపించాలో అలా చూపించాడు. మీద ఒంటి మీద నీళ్లు పోస్తే చలికి వణుకు తలి సబబే అని చెప్పేసి ఉలిక్కి పడ్డం, ఆ ఎక్స్ప్రెషన్ అంటే అమాయకత్వానికి అమాయకత్వం, రొమాన్స్కి రొమాన్స్, అన్నీ A to Z అన్నీ పలికించి సాత్వికంగా ఎక్కడ ఉండాలో పుష్పకి తెలుసు, గంభీరంగా ఎక్కడ ఉండాలో పుష్పకి తెలుసు, చిన్న చిన్నగా హాస్యం ఎక్కడ చేయాలో కూడా తెలుసు.
నవరసాలు బాగా కవర్ చేశారు.
అలా ఉన్న హీరో కాబట్టి ఆడింది. అండ్ ఇక యాక్టింగ్ గురించి కూడా క్లైమాక్స్ అన్న మెడలు కొరికే ఫైటు, మధ్యలో ఉగ్రగంగమ్మ రూపము అదైతే ఆ పూనకం, అండ్ దేనికదే.
ఓకే.
అండ్ మళ్ళీ మేనరిజం, బీహార్ వాళ్ళు అంతమంది ఎందుకు వచ్చారో అంటే ఇక్కడ అది పెట్టి ఉమ్మేది ఇలా ఆ మేనరిజం కానీ.
ఓకే.
అండ్ పార్ట్ 1లో చెయ్యేందుకు పైకి లేసింది, ఇంటి పేరు లేదు అన్నందుకు ఆ టైంలో వచ్చిన స్ట్రెస్, ఇప్పుడు ఇంటి పేరు వచ్చేసింది కాబట్టి అది పోయింది.
అవును. ఓకే. <chuckles>
అలా ప్రతి దానికి ఒక డీటెయిలింగ్ ఉంది, కథలో కావాల్సినంత అన్నీ ఉన్నాయి. సో అందుకని చెప్పేసి ఆడియన్స్ అదే పనిగా చూస్తా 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 నెత్తిన పెట్టుకున్నారు ఈరోజు పుష్ప సినిమాని. సో ఆబ్వియస్లీ 2000 CR అనుకున్నట్టే బ్రహ్మాండంగా వసూలు చేస్తుంది. All time hit, Industry రికార్డులన్నీ తిరగరాసింది, హిందీలోనూ రికార్డులన్నీ తిరగరాసింది, ఓవర్సీస్లోనూ రికార్డులన్నీ కొల్లగొట్టింది, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా హిట్టే.
okay.
కాకపోతే ఇది ఫ్లాపు ఫ్లాప్ అని ముందు నుంచి మాట్లాడుకున్న వాళ్ళకి నోరు తిరగట్ల హిట్ అనడానికి, తొక్కలే ఫ్లాపేలే అంటున్నారు కానీ తప్పితే వాళ్ళకి ఒప్పుకోవడానికి మనసు రావట్ల అంతే.
<chuckles> ఓకే.
సో అలా అన్న వాళ్ళు కూడా చూశారు సినిమాని. ఇంకా చెప్పాలి అంటే ఏంది అందరు చూస్తున్నారు ఇది అని చెప్పేసి ఎవరికి తెలియకుండా చూసిన వాళ్ళు కూడా ఉన్నారు, ఫ్లాపు ఫ్లాప్ అన్న వాళ్ళు.
<chuckles> ఓకే.
సరే, ఏదేమైనా డిస్టిపోయింది అనుకుందాం. సో అల్లు అర్జున్ ఇప్పుడు ఈరోజు అరెస్టా రేపు అరెస్టా బేలాగిలి ఇవన్నీ పక్కన పెట్టేస్తే, ఇప్పుడు NHRC national human rights commission కూడా నోటీసులు జారీ చేసింది. ఎందుకు అసలు అక్కడ లాఠీ చార్జ్ ఎందుకు చేశారు మీరు జనం పైన అని చెప్పేసి దాని గురించి అడిగింది.
ఓకే.
వీళ్ళు వివరణ ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది. నిర్మాతలకు కూడా హైకోర్టులో ఊరట, వాళ్ళ తప్పేం లేదులే అన్నారు.
ఓకే.
సంధ్యా యాజమాన్యానికి కూడా క్లీన్ చిట్ ఇచ్చింది కోర్టు.
వాళ్ళు అన్ని మెజర్స్ తీసుకునే థియేటర్ని రన్ చేస్తున్నారు అని.
ఓకే.
సో ఇక్కడ ఏ యాంగిల్లో చూసుకున్నా సరే, ఎన్ని కేసులైనా సరే, రేవతి చనిపోయిన విషయం బాధాకరమే. కాకపోతే కారకులు ఎవరు అనే రీజన్లో ఎవరినెవరినైతే A1 నుంచి A30 వరకు రాశారో వాళ్ళెవ్వరికి ప్రమేయం లేదు, వాళ్ళందరూ ఓకే అని మాత్రం జరిగింది.
ఓకే.
ఒక్క అల్లు అర్జున్ పాపం ఆ బాడీగార్డ్ని మాత్రం అరెస్ట్ చేశారు. అండ్ మొన్న వీళ్ళెవరు ఈ వీళ్ళ సంఘాలన్నీ, I mean ఈ బాడీగార్డ్స్ని పంపించే వాళ్ళు ఉంటారు కదా, ఆ యూనియన్ లీడర్ ఎవరో, మాకు ఆ అసోసియేషన్ సంబంధం లేదు, ఏదో ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా వీళ్ళు వచ్చారు, వాళ్ళని మేము బౌన్సర్స్గా అనుకోము, బౌన్సర్స్కి మేము రిజిస్టర్డ్ బౌన్సర్స్ ఉన్నాము అని వాళ్ళు ఏదో చెప్పారు.
అవును.
But it's okay. A bouncer కూడా మనుషుల్ని కొట్టాలి, చంపాలి, తిట్టాలని రాడు పాపం.
okay.
సమ్టైమ్స్ తన డ్యూటీ టు ప్రొటెక్ట్, ఏ పని మీద అయితే వచ్చాడో ఆ పని వాళ్ళు చేశారు తప్ప జనాలను తోసి కొట్టే పని అయితే చేయరు. అక్కడ కూడా జరగల. ఆ అబ్బాయి కూడా రేపో మాపో బెయిల్ మీద వచ్చేస్తాడు, అంతే.
ఓకే. అంటే మీరు అల్లు అర్జున్‌కి నష్టమేం జరగలేదు. ఇంకా చెప్పాలంటే ప్లస్ అయిందని అంటున్నారు.
ప్లస్ అయ్యింది అంటే
కానీ ఇది లైఫ్ టైమ్ ఉండిపోద్ది కదా! లైక్ రిగ్రెట్ అన్నట్టు. అంటే ఆయన సినిమా వల్ల లేకపోతే ఆయన వల్ల అనేది పక్కన పెడితే.
నో సి, పలానా హీరో సినిమా కోసం తొక్కిసలాట చేసుకుంటూ మరీ వెళ్తున్నారంట అనే టాక్ వచ్చింది.
ఓకే.
అది కదా ప్లస్. పలానా టికెట్ల కోసం ఎగబడ్డారంట వేరు, అసలు ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా అసలు వెళ్ళిపోతున్నారంట, ఆ హీరో అంటే అలా చొక్కాలు చించుకుంటున్నారంట, అందుకు అసలు అది ఏంటో అంతలా ఏముందో అని చూసేవాళ్ళు ఉన్నారు. సో అరే ఇంతుందా అని శబాష్ అని బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అంతెందుకు, సాక్షాత్ అమితాబ్ బచ్చన్ గారే నేను అల్లు అర్జున్కి వీరాభిమానిని అని చెప్పుకున్నాడు.
ఓకే.
అంత మించి ఇంకేం కావాలి? స్థాయి పెరిగింది, తగ్గల.
ఓకే.
ఈవెన్ నిన్న బోనీ కపూర్ గారు కూడా ఆ సంధ్య థియేటర్ ఘటనలో వాళ్ళు పాపం అల్లు అర్జున్ ప్రమేయం ఏం లేదు అన్నాడు. వాళ్ళకు కూడా అర్థమైంది.
ఓకే.